బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో సుపరిపాలన, సుస్థిరాభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు మరింత చేరువ చేయడమే లక్ష్యంగా రెండో రోజు కలెక్టర్ల సదస్సు కాసేపట్లో ప్రారంభమవుతుంది. Amaravati లోని సచివాలయంలో cm chandrababu అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. సమావేశంలో ఇవాళ వివిధ జిల్లాల్లో అమలవుతున్న ఉత్తమ విధానాలు, సక్సెస్ స్టోరీస్ పై కలెక్టర్లు ప్రజెంటేషన్లు ఇస్తారు. ఇక swarnandhra twenty forty seven, నైపుణ్యాభివృద్ధి, రెవెన్యూ వంటి కీలక అంశాలపై చర్చ జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి డీజీపీ, జిల్లాల ఎస్పీలతో శాంతి భద్రతల అంశంపై ప్రత్యేకంగా సమీక్షిస్తారు. ముఖ్యమంత్రి ముగింపు ప్రసంగంతో రెండు రోజులు సదస్సు ముగుస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ ఫోన్లో అందిస్తారు. Good morning Rajesh.
గగన, రెండు రోజుల పాటు జిల్లా కలెక్టర్లకు సంబంధించి సీఎంతో కాన్ఫరెన్స్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నిన్న దాదాపు పది గంటల పాటు అటు C M Chandrababu, deputy C M pawan kalyan, అలాగే మంత్రి లోకేష్ తో ఆ జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ కూడా జరిగింది. అయితే ఈ కాన్ఫరెన్స్ లో ఆ జిల్లా కలెక్టర్లకి అటు సీఎం అయితే కీలకంగా దిశానిర్దేశం చేశారు. పద్దెనిమిది నెలల పాటు Andhra Pradesh లో అమలవుతున్న సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఓ క్యాలెండర్ రూపొందించాలి. ఇప్పటి వరకు కూడా ప్రజలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలు ఎంతవరకు వాళ్ళు సంతృప్తి చెందుతున్నారు, వచ్చే ఏడాది నుంచి పూర్తిగా సంక్షేమ పథకాలు ఏ నెలలో ఎప్పుడు అందుతాయనేది కూడా ఒక క్యాలెండర్ రిలీజ్ చేయాలంటూ కూడా అటు కలెక్టర్లకైతే ఆదేశాలు ఇచ్చారు. ఇంకా పార్వతీపురం మన్యం జిల్లాలో జరుగుతున్న ముస్తాబు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలంటూ కూడా అటు కలెక్టర్లకు కూడా కీలకంగా దిశానిర్దేశం చేయడం జరిగింది. హాస్టల్లో విద్యార్థులకు ఏం జరిగినా ముందు అధికారులను సస్పెండ్ చేస్తామంటూ కూడా కీలకంగా ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్లు సంక్షేమ హాస్టల్లో ప్రతి నెల అక్కడ నిద్రపోవాలి, అక్కడ విద్యార్థులకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం పూర్తిగా వాళ్ళకి అందుబాటులో ఉండాలంటూ కూడా దిశానిర్దేశం చేశారు. విద్యార్థులందరికీ హెల్త్ చెకప్ చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ప్రధానంగా గురుకుల పాఠశాలకు సంబంధించి ఆ పూర్తిగా అక్కడ యోగా లాంటివి, ధ్యానం లాంటివి అమలు చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక సంక్షేమ శాఖల వారీగా వెనకబడిన విద్యార్థులకు సంబంధించి కెరీర్ ప్లానింగ్ చేస్తూ విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలంటూ కూడా చెప్పారు. ఏజెన్సీలోని ఆర్గానిక్ ఉత్ప ఉత్పత్తుల కోసం ఫుడ్ పార్కింగ్ ప్రాసెసింగ్ అనేది అందుబాటులోకి తీసుకురావాలంటూ కూడా అటు కీలకంగా అయితే దిశానిర్దేశం చేశారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా Andhra Pradesh కు వస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించి అటు మా సిఎస్ తో పాటు అది కలెక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల పదమూడు కోట్లకు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పనులకు సంబంధించి ఉన్నాయి. ఇంకా దాదాపు ఆరు వేల రెండు వందల యాభై రెండు కోట్ల నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి Andhra Pradesh కి రావాలి. దానికి వచ్చే నిధులు వచ్చే విధంగా కూడా జిల్లా అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా జనవరి నాటికి ఏదైతే ప్రధాన ఆవాస యోజన కింద డెబ్బై ఐదు శాతం నిధులు ఖర్చు చేసి ఆ కేంద్రం నుంచి రాబో రావాల్సిన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఇచ్చి త్వరితగతిన అటు ఇళ్ల నిర్మాణం జరగాలి. దానికి సంబంధించి ఉగాది నాటికి పూర్తిగా మూడు దాదాపు మూడు లక్షల ఇల్లు కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి అనేది కూడా అటు కలెక్టర్లకైతే కీలకంగా దిశానిర్దేశం చేశారు. ఇక గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయాల పేరును స్వర్ణ గ్రామంగా కూడా మారుస్తామంటూ దాని మీద కూడా ఇవాళ కీలక ప్రకటన చేస్తామంటూ కూడా అటు సీఎం chandrababu అయితే చెప్పడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకంగా సంక్షేమ పథకాలతో పాటు ప్రజా సమస్యల మీద ఫోకస్ చేయాలి, ప్రజలకి పూర్తిగా అందుబాటులో ఉండాలి. వెంటనే తాత్కాలికంగా కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నవి, అవి వెంటనే ప్రజలకి తీర్చే విధంగా ఉండాలి. సమస్యలు తీరిస్తేనే ప్రజలకు సంబంధించి పూర్తిగా అభివృద్ధి సంక్షేమం అనేది మరింత అభివృద్ధి చెందుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ప్రధానంగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలకు సంబంధించి మరింత మెరుగ్గా పనిచేయాలి. దాదాపు తొంభై శాతం మంది ప్రజలు సంతృప్తి చెందాలి. అటు సంక్షేమ పథకాలతో పాటు వాట్సాప్ గవర్నెన్స్ కు సంబంధించి కూడా పూర్తిగా అటు కీలకంగా ఆదేశాలు ఇచ్చారు. ఇక డీజీ వైఫైకి సంబంధించి ap ద్వారా ధృవపత్రం డాక్యుమెంట్లని స్టోర్ చేసుకునే అవకాశం ఇవ్వాలంటూ కూడా అటు ఏపీపీఎస్పీకి కూడా లింక్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక మారుమూల ప్రాంతాల్లో ఫోర్ జీ టవర్లు అందుబాటులోకి తీసుకురావాలంటూ కూడా cm chandrababu చెప్పారు. ఇక ప్రధానంగా andhra pradesh కు సంబంధించి పెట్టుబడులు అనేది పెద్ద ఎత్తున వస్తున్నాయి కాబట్టి ఆ పెట్టుబడులకు సంబంధించి ఆ త్వరితగతిన జిల్లాల వారీగా ఆ కంపెనీలకు సంబంధించి ల్యాండింగ్ అయ్యే విధంగా, అలాగే వాటికి పర్మిషన్లు వెంటనే ఇచ్చే విధంగా కూడా అటు వెంటనే కలెక్టర్లు స్పందించాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా జనవరి నుంచి కూడా ప్రజా ఫిర్యాదులకు సంబంధించి జిల్లాల వారీగా ఆకస్మికంగా తనిఖీ చేస్తామంటూ కూడా అటు కలెక్టర్లు చెప్పారు. కలెక్టర్లు ఎప్పుడు కూడా అలర్ట్ గా ఉండాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. గ్రీవెన్స్ లో వస్తే అంటే ప్రజలకు ప్రజలకు సంబంధించిన సమస్యలు గ్రీవెన్స్ లో వస్తే వాటిని వెంటనే విభాగాల వారీగా ఆ డిపార్ట్మెంట్లకు పంపించి వెంటనే అవి సాల్వ్ చేయాలి. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా అటు ఏదైతే డ్రైనేజీ వ్యవస్థ ఉందో ఆ డ్రైనేజీ వ్యవస్థని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పూర్తిగా అటు ప్రజలకు సంబంధించి సురక్షితంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా కలెక్టర్ చెప్పారు. ఇంకా ప్రధానంగా తాగునీటికి సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ప్రజలకి అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న జల మిషన్ తో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని నిధులు కేటాయించి తాగునీటి సమస్య లేకుండా వెంటనే పరిష్కరించాలంటూ కూడా పూర్తిగా చెప్పడం జరిగింది. ఇక రెండు రోజుల పాటు ఆ ఈ కలెక్టర్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఇవాళ రెండో రోజు మరి కాసేపట్లోనే cm chandrababu అధ్యక్షతన కలెక్టర్ మీటింగ్ జరగబోతుంది. ప్రధానంగా ఇవాళ చూసుకుంటే రెవెన్యూకి సంబంధించి andhra pradesh లో ఆ ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా ముందుకు పోవాలంటూ కూడా అటు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మధ్యాహ్నం నుంచి ఆ జిల్లా కలెక్టర్లకు సంబంధించి ఆ ప్రజెంటేషన్ కూడా ఉండబోతుంది. అటు జిల్లాల వారీగా ఇప్పటి వరకు ఉత్తమ ప్రజ ప్రతిభ కనబరిచిన జిల్లా కలెక్టర్లను ఎంపిక చేశారు. వాళ్ళతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆ జిల్లాల్లో అమలవుతున్న అభివృద్ధి పథకాలకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత శాంతి భద్రతల మీద అటు కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఉన్న క్రైమ్ రేటుతో పాటు రాబోయే రోజుల్లో క్రైమ్ రేటును తగ్గించి మరింత అటు మహిళలకు సంబంధించి భద్రత విషయంలో కావచ్చు, రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్ చేసే విధంగా అటు జిల్లాల వారీగా ఎస్పీలతో అయితే కాన్ఫరెన్స్ జరగబోతుంది. దానికి సంబంధించి డీజీపీతో పాటు హోమ్ మినిస్టర్ అనిత కూడా హాజరు కాబోతున్నారు. ఇక గిరిజన ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేకంగా రోడ్ల నిర్మాణం మీద అటు deputy cm pawan kalyan మాట్లాడబోతున్నారు. అంటే రెండు రోజుల పాటు కలెక్టర్ సమావేశం అనేది ఇవాళ సాయంత్రంతో ముగిపోతుంది. అంతేకాకుండా రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం కలెక్టర్లు బ్రాండ్ అంబాసిడర్లుగా పనిచేయాలంటూ కూడా అటు cm chandrababu చెప్పారు. మధ్యాహ్నం శాంతి భద్రతల మీటింగ్ తర్వాత రెండో రోజు కలెక్టర్ మీటింగ్ అయితే ముగిసిద్దని చెప్పుకోవచ్చు. గగన.
Right Rajesh, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.